మన ముందుకు వచ్చేసిందనే చెప్పవచ్చు. అదే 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 జనవరి నాలుగవ తేదీన అమెరికా నడిగడ్డన అమెరికాలో ఉన్నటువంటి టెక్సాస్ రాష్ట్రంలోని డల్లాస్ నగరంలో బాలయ్య సరికొత్త చరిత్ర సృష్టించేందుకు సిద్ధమవుతున్నాడని చెప్పవచ్చు. ముఖ్యంగా అక్కడ ఇప్పటి వరకు Tollywood పరిశ్రమలో ముందుకు కని విని ఎరుగని రీతిలో ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్ అమెరికాలో నిర్వహిస్తున్నట్టు మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాం. ఇన్ని రోజులు హైదరాబాద్లోను, గుంటూరులోను, విజయవాడలోను, వరంగల్లోను ఇలా తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ప్రీ రిలీజ్ ఫంక్షన్లు నిర్వహించిన సంగతి మనం చూసాం. ఇటీవల పుష్ప సినిమాకు సంబంధించి లక్నోలో, బీహార్లోని లక్నోలో నిర్వహించారు. కానీ ఈసారి వాటన్నిటినీ తిరగ రాస్తూ బాలయ్య మాత్రం ఈసారి ఏకంగా అమెరికానే టార్గెట్ చేసేశాడు. అమెరికాలో ఉన్న టెక్సాస్ రాష్ట్రంలోని డల్లాస్ నగరంలో ఈసారి ప్రీ రిలీజ్ ఫంక్షన్ దాదాపు దాదాపు లక్ష మంది భారతీయులతో నిర్వహించేందుకు ఆయన సిద్ధమవుతున్నట్టయితే తెలుస్తుంది. భారతీయులంతా కూడా పెద్ద ఎత్తున బాలయ్యను చూసేందుకు తరలి వచ్చే అవకాశం ఉన్నట్టు మనకి తెలుస్తుంది. దాదాపు వెయ్యి కార్లతోని ఒక ర్యాలీ, భారీ ర్యాలీ కూడా నిర్వహించేందుకు అయితే ఇక్కడ సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మన ముందుకు వచ్చేసిందనే చెప్పవచ్చు. అదే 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 జనవరి నాలుగవ తేదీన అమెరికా నడిగడ్డన అమెరికాలో ఉన్నటువంటి టెక్సాస్ రాష్ట్రంలోని డల్లాస్ నగరంలో బాలయ్య సరికొత్త చరిత్ర సృష్టించేందుకు సిద్ధమవుతున్నాడని చెప్పవచ్చు. ముఖ్యంగా అక్కడ ఇప్పటి వరకు Tollywood పరిశ్రమలో ముందుకు కని విని ఎరుగని రీతిలో ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్ అమెరికాలో నిర్వహిస్తున్నట్టు మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాం. ఇన్ని రోజులు హైదరాబాద్లోను, గుంటూరులోను, విజయవాడలోను, వరంగల్లోను ఇలా తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ప్రీ రిలీజ్ ఫంక్షన్లు నిర్వహించిన సంగతి మనం చూసాం. ఇటీవల పుష్ప సినిమాకు సంబంధించి లక్నోలో, బీహార్లోని లక్నోలో నిర్వహించారు. కానీ ఈసారి వాటన్నిటినీ తిరగ రాస్తూ బాలయ్య మాత్రం ఈసారి ఏకంగా అమెరికానే టార్గెట్ చేసేశాడు. అమెరికాలో ఉన్న టెక్సాస్ రాష్ట్రంలోని డల్లాస్ నగరంలో ఈసారి ప్రీ రిలీజ్ ఫంక్షన్ దాదాపు దాదాపు లక్ష మంది భారతీయులతో నిర్వహించేందుకు ఆయన సిద్ధమవుతున్నట్టయితే తెలుస్తోంది. భారతీయులంతా కూడా పెద్ద ఎత్తున బాలయ్యను చూసేందుకు తరలి వచ్చే అవకాశం ఉన్నట్టు మనకి తెలుస్తుంది. దాదాపు వెయ్యి కార్లతోని ఒక ర్యాలీ, భారీ ర్యాలీ కూడా నిర్వహించేందుకు అయితే ఇక్కడ సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది.